బాలీవుడ్ హీరో సైఫ్ అలీఖాన్పై కత్తితో ఓ దుండగుడు దాడి చేయడంతో తీవ్రంగా గాయపడి హాస్పిటల్లో చికిత్స పొందుతున్న విషయం తెలిసిందే. అయితే ఆ దుండగుడు దొంగతనం చేయడానికి వచ్చి దొరికిపోయి తప్పించుకోవడానికి ఇలా కత్తితో దాడి చేసి పారిపోయాడని పోలీసులు చెబుతున్నారు. ప్రస్తుతం సైఫ్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. అయితే గతంలో కూడా సైఫ్ అలీఖాన్పై ఓసారి దాడి జరిగింది. గత సంవత్సరం ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో సైఫ్ అలీఖాన్ తనపై గతంలో జరిగిన దాడి గురించి తెలిపాడు. సైఫ్ అలీఖాన్ ఢిల్లీలోని ఓ నైట్ క్లబ్లో పార్టీ చేసుకుంటుండగా ఇద్దరు అమ్మాయిలు వచ్చి తమతో డ్యాన్స్ చేయమని అడిగారట. దానికి సైఫ్ సున్నితంగా తిరస్కరించాడు. ఆ తర్వాత కాసేపటికి ఆ అమ్మాయి ఫ్రెండ్ ఒక అబ్బాయి సైఫ్ వద్దకు వచ్చి తన స్నేహితురాలతో డ్యాన్స్ చేయమని అడిగాడట. కానీ సైఫ్ నేను ఇలా బయట డ్యాన్స్ చేయను అంటూ తిరస్కరించగా అతను తిట్టి నీ ఫేస్ వాల్యూ చూసుకునే కదా ఇలా ఉన్నావు, దాన్ని నాశనం చేస్తాను అంటూ అక్కడ ఉన్న విస్కీ గ్లాస్తో తలపై కొట్టాడట. దెబ్బకి తల నుంచి రక్తం రాగా వాష్రూమ్కి వెళ్ళడంతో ఆ అబ్బాయి కూడా సైఫ్ వెనక్కి వచ్చి మరోసారి దాడి చేసి చంపేస్తానని బెదిరించాడట. అక్కడ ఉన్న వాళ్ళు కలగ చేసుకోవడంతో అక్కడి నుంచి బయటపడినట్లు సైఫ్ తెలిపాడు. ప్రస్తుతం సైఫ్ వ్యాఖ్యలు నెట్టింట వైరల్ అవుతున్నాయి.